కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి, ఆ Andhra Pradesh అడిగి తినాలంటే జగనే కావాలి.
మా బాగోగులు మంచిగా చూసే బాబు గారికే వేస్తాం.
జగన్కి మట్టుగా అయ్యమమ్మ.
నేనన్నా మీ అందరూ ఒప్పుకుంటే నేను మొత్తము కట్టిస్తాను, మీ అందరూ కలిసి రండి అని చెప్తే వచ్చారు. వచ్చిన వెంటనే ఈరోజు ఇంత ఎక్కడ లేని విధంగా మన కాన్స్టిట్యున్సీలో ముప్పై ఐదు లక్షలు పై మేరకు ఈ చర్చి కట్టించాము. నేను ఎక్కడ వెళ్ళినా కానీ నేను ఉప్పుగుండూరులో చర్చి కట్టించాను అనేది నేను చాలా గర్వ గర్వంగా చెప్పుకుంటా. కానీ ఒకటి కూడా ఈ సందర్భంలో నేను తయారు చేసిందంటే, కట్టాలనే ఆశ ఉంటుంది ఉండొచ్చు, కానీ ఇక్కడున్న సందర్భంలో నేను ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ నాకు దేవుడు కూడా ఈ చర్చిని కట్టించే అవకాశం కూడా ఇచ్చాడు. ఎందుకంటే నాకు అన్నీ కలిసి వచ్చింది, మీరు కలిసి వచ్చారు, అందరు వచ్చారు. ఆ రోజు అద్భుతంగా ఇది ఈ చర్చి ఎక్కడ కట్టని విధంగా కట్టాము. అది నాకు చాలా సంతోషకరమైన విషయము. నేను ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా కానీ నేను చెప్పుకుంటా ఉండే ఈ విషయం. రెండో విషయము, ఈ పల్లె నా సొంత పల్లె మాదిరి అన్ని పనులు నేను చేసిన విషయం మీ అందరికీ తెలుసు. సీసీ రోడ్డు ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సీసీ రోడ్డు వేశారు. వంద సంవత్సరాలు ఈ సీసీ రోడ్డు ఉంటుంది, ఎందుకంటే ఒక ఫీట్ వేశారు వాళ్ళు. ప్రత్యేకంగా మీరు అడగలేదు అది, నేను ప్రత్యేకంగా నాకు ఫండ్స్ వస్తే ఈ uppugundur పల్లెల్లో వేయాలని నేను వేసి వేపించిన విషయం మీ అందరికి గుర్తు చేస్తాను. అది కాకుండా కోటి రూపాయలు అది అది కాకుండా ఎవరు వచ్చినా కానీ నా వంతు సహాయం ఈ పల్లెకి చేశాను. సీఎం రిలీఫ్ ఫండ్లు ఎవరు వచ్చినా కానీ నేను వీళ్ళకి సహాయపడగలని నా అదృష్టం అనే విధంగా పార్టీలు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి ఈ పల్లెలో ఇచ్చిన విషయాలు మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను.